Hi friends, welcome back to my channel. నిజంగా అసలు జీవితం ఎటు పోతుందో అర్థమవుతలేదు. ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది. నిజంగా అసలు ఎంత ఘోరమైన సిచ్యువేషన్స్ మా ముందు కనబడుతున్నాయి అంటే అంత పిచ్చిలేస్తుంది వాటిని చూస్తుంటే. కూరగాయలు తీసుకురా అంటే ఇవి తీసుకొచ్చి నా ముందట పెట్టి ఇంకా డైలాగ్ ఏంటిదంటే, నువ్వు ఎప్పుడు కూర చేయనీకు అవి పట్టుకొస్తున్నానని డైలాగ్. అసలు వీటిని చూడగానే ఇవి ఇసిరి కొట్టి నాకు అసలు ఇవి నచ్చలేదు అని చెప్పాలనిపించింది. కానీ తప్పదు, నేను తినకపోతే ఇంట్లో వాళ్ళు తినరా కదా. సో మనం వాళ్ళ కోసమైనా చేసి పెట్టాల్సిందే. ఇంకా అసలు నిజంగా చాలా అంటే చాలా, ఒకప్పుడైతే నాకు ఇష్టం లేని కూరగాయలు నా ఇంట్లోకి వస్తే కనీసం వాటిని అయితే టచ్ కూడా చేసేదాన్ని కాదు. ఎండిపోయి ఎండిపోయి లాస్ట్కి దాన్ని పడేసేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఇష్టం లేని కూరగాయలు తినాల్సి వస్తుంది, ఇష్టం లేని పరిస్థితులలో ఉండాల్సి వస్తుంది. నిజంగా లైఫ్ ఎప్పుడు ఎటు పోతుందో అస్సలే అర్థం కాదు. ఒకప్పుడు మనం మంచిగా ఉన్నాం అనుకుంటే ఇంకో కొద్ది రోజులే ఆ మంచితనం అనేసి, తర్వాత ఏదో ఒక సమస్య. కానీ మేమైతే సమస్యలలోనే నడుస్తున్నాం. అసలు నాకైతే పిచ్చి లేస్తుంది, ఎప్పుడు బయటపడతామో తెలియదు. మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురైతే కామెంట్ చేయండి.